హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో మైనర్ బాలికపై జరిగిన ఘాతుకానికి నిరసనగా గూడూరు పట్టణంలోని యువకులు శుక్రవారం బస్టాండ్లో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. గూడూరు పట్టణంలోని రహదారిలో భారీ ర్యాలీ నిర్వహించి బస్టాండులో కొవ్వొత్తులతో నిరసన తెలియజేశారు. మైనర్ బాలికపై జరిగిన ఘాతుకానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మనం ఈరోజు చేస్తున్నటువంటి ర్యాలీకి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలకు ఎక్కడ ఎక్కడ చూసినటువంటి మానభంగాలు, మర్డర్లు జరుగుతున్నా కూడా ఏ ఆడపిల్లకు బయటకు పంపేయాలన్నా, వాళ్ళను చదివియాలన్నా తల్లిదండ్రులకు చాలా బాధగా ఉంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఆడపిల్లలపై అత్యాచారం జరిగిన వెంటనే వాళ్ళని జైల్లోకి పంపించడము, 6 నెలలు, 9 నెలలు శిక్షలు విధించి మళ్ళా తర్వాత బయటకు వచ్చిన వాళ్ళ విచ్చలవిడిగా అదే పద్ధతి పాటిస్తారు. కాబట్టి మా యొక్క విన్నపము, మా యొక్క డిమాండ్ ఏమిటంటే, ఆడపిల్లలపై అత్యాచారం జరిగిన వెంటనే వారికి మరణశిక్ష విధించాలన్న చట్టాన్ని తీసుకొని రావాలని మా యొక్క ఈ యొక్క నిరసన ముఖ్య ఉద్దేశము. దయచేసి ఆడపిల్లలకు అందరికీ రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళ యొక్క స్వేచ్ఛను వాళ్ళకి కల్పించండి. ఏ ఆడపిల్లైనా ఒకటే, మన ఇంట్లో కూడా ఒక తల్లి, ఒక చెల్లి, ఒక అక్క ఉన్నట్టే వాళ్ళు కూడా ఉంటారు. దయచేసి ఆడపిల్ల విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని ప్రతి ఒక్కరికి నాతో సహా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.